న్యూస్ కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. సిక్ లీవ్ వివాదం, 25 మంది సిబ్బందిని తొలగించిన ఎయిర్ ఇండియా. నర్సాపూర్లో కాంగ్రెస్ జనజాతర సభ హాజరైన రాహుల్. పదేళ్లు ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి కడపకు ఏం చేశారు? వైఎస్ షర్మిల. మైనార్టీ రిజర్వేషన్లపై జగన్ కీలక వ్యాఖ్యలు. సిక్ లీవ్ పెట్టడంతో 19,000 మంది ప్రయాణికులకు ఇబ్బంది కలిగించినందుకు ఎయిర్ ఇండియా తమ సిబ్బందిపై చర్యలు తీసుకుంది. ఘటనకు కారకులైన 25 మంది సిబ్బందిపై వేటు వేసింది. పౌర విమానయాన మంత్రిత్వ శాఖ విమానాల రద్దుపై ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ నుంచి నివేదిక కోరింది. సమస్యను వెంటనే పరిష్కరించాలని సూచించింది. డీజీసీఏ నిబంధనల ప్రకారం ప్రయాణికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరింది. అత్యవసర ప్రయాణాలు చేసేవారిని ప్రత్యామ్నాయం చూపించాలని ఆదేశించింది. నాలుగో విడత ఎన్నికల పోలింగ్ మరో 4 రోజులు మాత్రమే సమయం ఉండడంతో ప్రధాన పార్టీలో ప్రచారం హోరెత్తిస్తున్నారు. తెలంగాణలో ఏప్రిల్ 13న పోలింగ్ జరగనుండగా 11వ తేదీన సాయంత్రం నుంచి ప్రచారానికి తెరపడనుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అగ్రనాయకత్వం తెలంగాణలో ప్రచారం చేపడుతుంది. నర్సాపూర్లో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ జనజాతర సభకు రాహుల్ గాంధీ హాజరయ్యారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా మంత్రులు, ముఖ్యమైన నాయకులు సభలో పాల్గొన్నారు.
आप उस पैसे को खर्च करोगे।
దాని తరువాత జరగబోయేది ఏమిటో నేను చెప్తాను. మీకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయి, వాటిని మీరు ఖర్చు పెట్టేస్తారు.
आप शर्ट, पैंट, दवाई ये चीजें खरीदोगे
మీరు ప్యాంటు కొంటారు, షర్టు కొంటారు, వైద్యం కొంటారు, ఇంకోటి కావలసినటువంటి మందులు మాకులు కొనుక్కుంటారు.
और हिंदुस्तान की कंपनियां, छोटी छोटी कंपनियां, बड़ी कंपनियां ये माल बनाएंगी।
భారతదేశంలో ఉన్నటువంటి చిన్న చిన్న కంపెనీలు మీరు ఏవైతే కొంటారో ఆ సరుకుని తయారు చేస్తాయి.
जैसे ही वो कंपनियां ये काम करना शुरू करेंगी, आपके बच्चों को उन्हीं कंपनियों में रोजगार मिलेगा।
ఎప్పుడైతే ఈ కంపెనీలు తమ ఉత్పత్తిని ప్రారంభిస్తాయో అప్పుడు మీ పిల్లలకు అదే కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి.
एक प्रकार से हम हिंदुस्तान की अर्थव्यवस्था को जंप स्टार्ट कर रहे हैं,
ఒక రకంగా చెప్పాలంటే భారతదేశపు ఆర్థిక వ్యవస్థను మనం అప్పుడు ప్రారంభించబోతున్నాం.
मगर हम वहां नहीं रुकेंगे।
కానీ మేము అక్కడే ఆగిపోము.
नरेंद्र मोदी ने करोड़ों युवाओं को बेरोजगार बनाया।
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టినప్పటి నుంచి రాష్ట్రంలో స్వర్ణయుగ పాలన జరిగిందని, ఫ్యాను గుర్తుకు ఓటు వేసి జగనన్న రుణం తీర్చుకుందామని సింగనమల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంవి వీరాంజనేయులు పేర్కొన్నారు. గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ దగ్గర నుంచి మన ఊరికి మన వీరా కార్యక్రమంలో భాగంగా అనంతరం ఎంపీ అభ్యర్థి ఎం శంకర్ నారాయణ, పార్టీ జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య, జడ్పీ చైర్పర్సన్ బోయ గిరిజమ్మ, రజక corporation chairman Meesala Ranganna, RTC regional chairperson Malyavantham Manjula party శ్రేణులతో కలిసి గడప గడపకు ఎన్నికల ప్రచారాన్ని వీరాంజనేయులు నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
చెప్పి ప్రతి ఇల్లు తిరిగి దానికి వద్దని చెప్పితే వినలేదు. నా సాంప్రదాయ ప్రకారం, మన తెలుగు వారి సాంప్రదాయ ప్రకారం చనిపోయిన ఇంటికి కొన్నవాడు కావాలి అని అడిగినాడు కాబట్టి ఏరి కాన్స్టిట్యూన్స్ అంతా వెతికి ఒక్క మాట చెప్పాలా, ఈరోజు ఆలూరు సాంబశివారెడ్డి పార్టీ పెట్టకనే జగన్మోహన్ రెడ్డి వ్యక్తి, ఆయన వెంట నడిచిన వ్యక్తి సాంబశివారెడ్డి. పార్టీ నడిపించే.
కేవలం ఈ ఎన్నికల సమయంలో కులాన్ని అడ్డపెట్టుకొని, బంధుత్వాన్ని అడ్డపెట్టుకుని కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మొట్టమొదటిగా.
నన్ను సీఎం చేసుకోవడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? చరిత్రలో రాజుల కాలాన్ని స్వర్ణయుగం అంటారు. కానీ పేదలు కావచ్చు, రైతులు కావచ్చు, దివంగత రాజశేఖర రెడ్డి గారు తర్వాత వచ్చిన మన ప్రీతం నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కాలాన్ని స్వర్ణయుగం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దేశ చరిత్రలో ఎన్నడూ లేనంతగా సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, ఈరోజు పేద ప్రజలకు అండగా నిలబడ్డారంటే అది మన జగన్ అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడు ఈ రోజు ఆర్థికంగా సామాజికంగా నిలబడ్డారంటే అది మన జగనన్న అని చెప్పేసి మీ ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే రాష్ట్రంలో పేద ప్రజలకు, అలాగే రైతులు కావచ్చు, ఎవరు అందరికీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించడంలో ముందుగా మనము ప్రతి ఒక్కరము సక్సెస్ అయ్యామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో మన జగనన్నను కూడా సీఎం చేసుకోవడానికి ప్రజలంతా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మీకు కూడా తెలియజేస్తా ఉన్నాను. అలా ఈ గార్లదిన్నె మండలంలో 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పెనకచర్ల డ్యామ్కు గేట్లకు రబ్బర్ బిగించిన పాపాలు కూడా లేదన్నా. కానీ మన అక్క పద్మావతమ్మ గారు వచ్చిన తర్వాత, జొన్నలగడ్డ పద్మావతమ్మ గారు వచ్చిన తర్వాత పెనకచర్ల డ్యాముకు మరమ్మతులు చేసి ఈ రోజు సాగునీరు తాగునీరు అందించడం జరిగిందన్న. ఈ విషయం మనమంతా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నానన్న. ముఖ్యంగా ఒక సాధారణ కార్యకర్తను, ఒక టిప్పర్ డ్రైవర్ను ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం వారికి పాదాభివందనం చేసుకుంటానన్నా. నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మా అక్క జొన్నలగడ్డ పద్మావతి గారికి, అలాగే ఆలూరు సాంబశివారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటానన్నా. ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామన్నా అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజు ఇంకా కొద్ది రోజులు ఎలక్షన్లు కూడా, ఈ ఎలక్షన్లలో మనమంతా కూడా మన సత్తా చూపించి మన జగనన్న సీఎం చేసుకుందామన్నా. తోడేళ్ల గుంపంతా వస్తుందన్నా. బీజేపీ, తెలుగుదేశము, జనసేన అంటన్నా ఒక్క జగనన్నను కొట్టడానికి ఇంతమంది వస్తున్నారు. మన జగనన్న ఒక్కడే అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నామంతా కష్టపడి పనిచేసి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని ఓటు వేసి మన జగనన్నను సీఎం.
తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు శ్రావణి మరియు పార్లమెంట్ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గెలిపే ధ్యేయంగా ద్విసభ్య కమిటీ సభ్యులు ముంటిమడుగు కేశవరెడ్డి ఆదేశాల మేరకు Anantapuram parliament organising secretary Illuru Ramanjaneyulu ఆధ్వర్యంలో ఇల్లూరు గ్రామం నందు ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇల్లూరు రామాంజనేయులు మాట్లాడుతూ ప్రతి ఇంటా ఒకటే మాట, చంద్రబాబు నాయుడు గెలవాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, విద్యా, వైద్యం, ఆరోగ్యం, పరిశ్రమలు రావాలన్నా, చేనేత కార్మికులకు చేతి నిండా పని ఉండాలన్నా బాబు వస్తేనే భవిష్యత్తు బాగుంటుందన్నారు.
ఇంక మళ్ళీ ఇంక ఇవి వస్తేనే ఇంక అది అట్లే మొండికి పడిపోయా.
టిక్కు ఇలా ఇళ్ళన్నీ బ్లాక్ అయినమ్మా, అవి తిరిగి మళ్ళీ ప్రారంభిస్తారు.
అవే అవే అవే.
ఎవరి పేరుతో ఉండేదో వాళ్ళకే వస్తాయి, దానికేం భయం లే.
ఇప్పుడు మీకు రద్దు చేసి కావాలంటే మీకు వద్దంటే రద్దు చేస్తారు, వేరే వాళ్ళకి ఇస్తారు.
సైకిల్ గుర్తు ఓటు వేయండి ఫస్ట్, గెలిపియండి ఫస్ట్ అమ్మా మీరంతా.
మీకు కావాలంటే స్థలం ఇస్తారు. ఏమ్మా వేస్తారు.
మా తల్లి మాజీ వార్డు కౌన్సిలర్. మా ఓటు చెప్తుంది మా వదిన.
ఏమన్నా వేరే సమస్య ఉన్నా కూడా మీకు
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం ప్రచారానికి 17వ వార్డులో వచ్చిన పామిడి పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా మన తెలుగుదేశం ప్రభుత్వ పథకాలు అందరికీ, బీద వాళ్ళందరికీ చాలా సంతోషపరిచేటట్ల మేనిఫెస్టో ఉంది కాబట్టి ఈ ప్రచారం ప్రతి ఇంటికి చేరివేసి ప్రచారం చేయాలనే ఉద్దేశంతో మన గుంతకల్ నియోజకవర్గానికి నిలబడిన గుమ్మనూరు జయరామన్న గారి అల్లుడు మన తోడుగా ఉన్నారు. మన 17వ వార్డులో సమస్యలు చాలా కాలంగా చాలా ఈ కాలువ గంగిరెడ్డి కాలువ ఉందండి. ఈ గంగిరెడ్డి కాలువలో చాలా సమస్యలతో చాలా అవస్థ పడుతున్నాం. నీటి సమస్య ఒకటి ఉంది, రోడ్డు సమస్య ఒకటి ఉంది. ఇక్కడ అందరూ పనిచేసే వాళ్ళు కూలోళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి సొంతమైన ఇల్లు లేవు, స్థలాలు లేవు. ఈ సమస్యల పరిష్కారం కోసము మన తెలుగుదేశం ప్రభుత్వము వస్తే ఖచ్చితంగా వాళ్ళకి స్థలాలు, ఉండడానికి ఇల్లు కల్పిస్తాము. ఈ గంగిరెడ్డి కాలువ సమస్య తీరుస్తాము, ఈ రోడ్డు సమస్య తీరుస్తామని అందరి మూలంగా మన గుమ్మనూరు జయరామన్న అల్లుడు గారైన శ్రీకాంత్ గారు అందరు విధంగా మాటిచ్చి ప్రచారం ఈ 17వ వార్డులో ప్రచారం చేయడానికి వచ్చినారు. అందరూ సహకరించి ఈ 17వ వార్డులో ప్రతి డోర్ టు డోర్ సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకొని, పింఛన్లు లేకపోతే పింఛన్లు, పథకాలు లేకపోతే పథకాలు ఖచ్చితంగా వాళ్ళకి వర్తించేటట్లా చేస్తాడని, అందుమూలంగా ఈ 17వ వార్డులో ఉండే 1075 ఓట్లు ఖచ్చితంగా తెలుగుదేశంకు పడి మన గుమ్మనూరు జయరామన్న ఎమ్మెల్యే కావాలా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని మనసారా ఆస్వాదించి 13వ తేదీ ఎలక్షన్లు జరిగే రోజు అందరూ మొత్తం 7 గంటల నుంచే అందరూ ఓటు వేసి తెలుగుదేశం విజయానికి కృషి చేయాలని కోరుకుంటున్నాను. నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను ముస్లిం మైనార్టీకి. నేను ముఖ్యంగా మన ముస్లిం సోదరులకు ఒకటి తెలియజేయాలనుకుంటున్నాను. మన వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ తెలుగుదేశం వస్తే 4% రిజర్వేషన్ ఉంది, అది తీసేస్తామని దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ మీరు ముఖ్యంగా ఒకటి బాగా ఆలోచన చేయాల, 4% రిజర్వేషన్ రద్దు చేయమని మన ఎమ్మెల్సీగా ఉన్న వైఎస్ఆర్ లీడరు are Krishnaiah గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. ఇందుకు సాక్ష్యాలు టీవీల్లో చూసినారు వీళ్ళు. నెక్స్ట్ ఇదే కేసుని మన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఒక పెద్ద లాయర్ని పెట్టి 4% రిజర్వేషన్ కల్పించేకి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. మనము బీజేపీ గవర్నమెంట్తో పొత్తు ఉన్నాడు చంద్రబాబు నాయుడు, మా ముస్లిమ్స్కి మసీదు పగలు కొడతారు, 4% రిజర్వేషన్లు తీసేస్తాడని వైఎస్ఆర్ తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీ ముస్లిం నాయకులు చెప్తున్నారు. ఎక్కడైనా కానీ రిజర్వేషన్ సుప్రీంకోర్టులో ఉంటే తీసేసి హక్కు అక్కడ సెంట్రల్లో ఆ గవర్నమెంట్కి లేదు, బీజేపీకి లేదు. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఉన్న వైఎస్ఆర్ గవర్నమెంట్కి హక్కు లేదు. అది సుప్రీంకోర్టు తీర్పు ఏ విధంగా వస్తుందో ఆ విధంగా నిర్ణయం జరుగుతుంది. అది ప్రజలందరికీ తెలుసుకోవాలా.
ఇంకో విషయము, మన ముస్లిం మైనార్టీ వాళ్ళు హజ్కు పోవడానికి 3 లక్షలు 4 లక్షలు ఖర్చు అయితే దానికి 1,00,000 రూపాయలు చంద్రబాబు నాయుడు సబ్సిడీ ఇస్తానని బహిరంగ ప్రకటనలో ముస్లిం మైనార్టీలో ప్రకటించినాడు. ఇంకో విషయము, మన బీద పిల్లోళ్ళు ముస్లిం పిల్లోళ్ళు పెళ్లి అయితే 1,00,000 రూపాయలు దుల్హన్ పథకం ఇస్తానని కూడా ఈ విధంగా ప్రకటన చేస్తాడు. ఇంకో వాళ్ళు మా ముస్లిం ఇళ్లలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మైనార్టీ కార్పొరేషన్ ద్వారా 5 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం కూడా డిక్లేర్ చేస్తాడు. మళ్ళీ వడ్డీ లేని రుణాలు ఇచ్చేకి అనంతపూర్ జిల్లాలో ఇస్లామిక్ బ్యాంకు పెడతానని కూడా బహిరంగంగా చంద్రబాబు మాట ఇచ్చినాడు. దయచేసి మా ముస్లిం నాయకులందరూ ఈ విషయాన్ని మనసులో గుర్తుపెట్టుకొని మన తెలుగుదేశం మద్దతు తెలిపితే మా ముస్లిం మైనార్టీ వర్గం అంతా బాగుపడుతుందని ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు.
ఇప్పుడు లోకల్గా అయితే వీళ్ళకి మెయిన్ కాలువ సమస్య అయితే చాలా ఉంది. వీళ్ళకి ఇప్పుడు నాకు ఇది రోడ్డు ఒకటే కాదు, దీనివల్ల వీళ్ళకి హెల్త్ కూడా చెడిపోతుంది. డెంగ్యూ అయితేనేమి, మలేరియా అయితేనేమి, ఇలాంటివన్నీ చేసి 5-6 ఏళ్ళు అయింది, వీళ్ళు ఏం చేయలేదు ఇంతవరకు. ఇది ఏం కావాలంటే పట్టించుకోకూడదు. వీళ్ళు పామిడీలు ఎప్పుడైనా కానీ మనకి ఓటేసి గెలిపిస్తారులే, వీళ్ళు ఏమి ఊరికే తాత మంత్రంలోకి పెట్టేద్దామని అనుకున్నారు. కానీ అట్లా కాదు. ఈసారి మనకి టీడీపీకి ఓటేసి గెలిపించి ప్రతి ఒక్కరు ఇన్ని రోజులు ఏమేమి వీళ్ళు అనుభవించినారో దానికి ఏమంటారు సార్ వాపస్. ఇంకొకటి, టీడీపీకి చాలా జోరుగా జరుగుతుంది ప్రతిరోజు. జనాలు ఊరికి రావటం లేదు. వద్ద.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం రామకృష్ణాపురం వద్ద టాటా ఏసీ ట్రాలీ క్యాబిన్ నుండి చెలరేగిన మంటలు, ట్రాలీలో ఉన్న సిలిండర్లకు అంటుకుని దగ్ధమైన గ్యాస్ సిలిండర్లు సరఫరా చేస్తున్న ఆజో ట్రాలీ.
మేడం, మీ ఫైర్ అయిపోతుంది మేడం.
భద్రాచలంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో భారీగా చేరికలు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే పోదాం వీరయ్య సమక్షంలో చేరికలు జరిగాయి.
చింతాడి రామకృష్ణ, బండారు నాగేశ్వరరావు, మల్లా ప్రతాప్, బండారు కృష్ణ, కాపుల శ్రీను, క్రాంతి, కలజల శ్రీను, కొప్పుల శ్రీను, రాయల శ్రీను, ఒకే రమణ, దారపనేని రాంబాబు, గఫర్.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం కనుంపల్లి గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరపత్రాలు పంపిణీ చేశారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగ యువతకు నెలకు 3,000 నిరుద్యోగ భృతి అందించడం జరుగుతుందన్నారు. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 అందిస్తామని, ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సాయం ఇస్తామని, ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి 1,500 రూపాయలు ఉచిత బస్సు ప్రయాణం, వృద్ధులకు 4,000 పెన్షన్ ఇస్తామన్నారు. అదేవిధంగా టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బండారు శ్రావణి శ్రీ మరియు పార్లమెంట్ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గెలుపుకు ప్రతి ఒక్కరూ బాధ్యత భావించాలన్నారు.
ఫ్రీ బస్ ఉంటుంది, ఉచిత బస్సు ఉంటుంది మహిళలకందరికి. ఎక్కడన్నా పోండి, మీ పుట్టింట్లోకి పోండి, గుళ్ళకు పోండి, ఎక్కడన్నా పోండి, మీరు ఏదైనా పంచాయతీలకు పోండి, అన్ని ఫ్రీగానే బస్సులు ఇస్తాడు చంద్రబాబు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గెలిపిస్తే రాష్ట్రం బాగా అభివృద్ధిలోకి వస్తుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరంతా తెలుగుదేశంకి ఓటేసి, శ్రావణికి ఓటేసి, ఎంపీ అభ్యర్థికి ఓటేసి అంబికా లక్ష్మణ్ గెలిపిస్తే మనందరి భవిష్యత్తు బాగుంటుంది, మన గ్రామ భవిష్యత్తు బాగుంటుంది.
జూన్లో రేపు నెలలో జూలైలో 7,000 రూపాయలు ఒకటేసారి ఇస్తాడు.
పట్టుకో పిల్లమ్మా, తెలుగుదేశానికి ఓటేయండి, శ్రావణికి ఓటేయండి, ఎంపీ అభ్యర్థికి ఓటేయండి. ఇక్కడ సైకిల్ గుర్తు ఉంటుంది, సైకిల్ గుర్తు ఖచ్చితంగా వేయాలి.
అట్లా కాదు, ఫస్ట్.
అక్క వస్తుంది నెలకి ఎట్టి పరిస్థితుల్లో ఇంటింటికి 1వ తేదీ మీకు పెన్షన్ వచ్చి 6,000 రూపాయలు ఇస్తాడు.
మా పింఛన్ వాలంటీర్ వచ్చి ఇస్తాడు, ఇస్తాడు అట్లే.
నీకు 6,000,
తప్పకుండా చంద్రబాబు నాయుడుకి ఓటేయండి.
అక్కయ్యకి 6,000 పింఛను
నీకు 6,000 మా చంద్రబాబు నాయుడు
ఓటేయండి
నాయుడు వస్తే.
కోటే 6,000 వస్తుంది.
ఖచ్చితంగా. ఇది ఒకసారి శ్రావణికి ఓటేయండి, అంబికా లక్ష్మణ్కి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకుందాం. మీరు రండి ఎవరు పిన్నమ్మా, ఖచ్చితంగా మనము సైకిల్ గుర్తు ఓటేస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు, రాష్ట్రం బాగుంటుంది, మన ఊరు భవిష్యత్తు బాగుంటుంది.
ఇవి కొన్ని పట్టు చిన్న.
తప్పకుండా చేయండి. అట్లా తిరిగి సైకిల్ గుర్తు ఓటేయి, శ్రావణిని గెలిపించు. ఇక్కడ 2వ నెంబర్ ఉంటుంది శ్రావణికి, అలా బీప్ సౌండ్ వచ్చే వరకు నొక్కండి.
సిక్ లీవ్ వివాదం, 25 మంది సిబ్బందిని తొలగించిన ఎయిర్ ఇండియా. నర్సాపూర్లో కాంగ్రెస్ జనజాతర సభ హాజరైన రాహుల్. 10 ఏళ్లు ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి కడపకు ఏం చేశారు? వైఎస్ షర్మిల. మైనార్టీ రిజర్వేషన్లపై జగన్ కీలక వ్యాఖ్యలు. ఇవి బులెటిన్ విశేషాలు.